తిరుపతి రూరల్ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని జయనగర్ కాలనీ నివాసులు ఇంటి స్థలాలు సర్వే చేయించడం జరుగుతుంది. 147/1 సర్వే నెంబర్ను సబ్ డివిజన్ చేస్తున్నారు. తిరుపతి రూరల్ మండలం సర్వేయర్ల ద్వారా పనులు జరుగుతున్నాయి. సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణ akhilapaksham news channel వారికి తెలియజేశారు. తిరుపతి రూరల్ ఎంఆర్ఓ కలిసి akhilapaksham news channel వారి మాటల్లో.
వాళ్ళు కొనుగోలు చేసుకుని ఇండ్లు కట్టుకుని కష్టపడి వాళ్ళ సొంత డబ్బులతో ఇండ్లు కట్టుకుని ఆ భూములంతా కూడా 20Aలో ఉంది. అవి వాళ్ళు విక్రయం వాళ్ళ అవసరాలకు దాన్ని విక్రయించాలన్నా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ విషయంగా అక్కడున్న సర్పంచ్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంపీపీ గారు కూడా దాన్ని వెంటనే సర్వే చేయించి ఆ సబ్ డివిజన్ చేయించి ఆ యొక్క రికార్డ్స్ని జిల్లా కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అవి సర్వే చేయించి ప్రతిపాదన రెడీ చేసి పంపిస్తున్నాము. అలా పంపబడితే అవి ఆ భూములన్నీ కూడా 20A నుంచి ఆ 10.5 ఎకరాన్ని తీసివేస్తే వాళ్ళు ఎక్కడున్న కట్టుకున్న ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఇవి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. వాళ్ళ ఇబ్బందులు కూడా ఈ మూలంగా తొలగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది ఒక శుభవార్తగా తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ముఖ్యంగా జయనగర్ కాలనీకి సంబంధించి గత 4-4.5 సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. దీనికి కారణము 147/1 సర్వే నెంబర్లో టోటల్ 48 ఎకరాలు ఉంటే ఇందులో భాగంగా NTR colony, Lingeshwara Nagar, Hathiranji colony, telephone colony ఇదంతా కూడా మేము ఆ రోజు పేదలంతా కూడా ఇండ్లు ఆక్రమించుకుని కట్టుకొని ఉన్నారు. అదేవిధంగా కొంత భాగం జయనగర్లో వచ్చేసి ఒక 10 ఎకరాల చిల్లర వీళ్ళు మఠం ఎంప్లాయీస్ కొనుక్కోవడం, వాళ్ళ ద్వారా కొంతమంది డబ్బులు పెట్టి లక్షలు పెట్టి దాదాపు ఒక్కొక్క ప్లాటు కోటి రూపాయలు, 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా పెట్టి కొనుక్కొని వాళ్ళ మఠం వాళ్ళ దగ్గర కొన్న వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని మరి తుడా అప్రూవల్ చేసుకొని బ్యాంక్ లోన్లు కట్టుకొని కూడా ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. అయితే సర్వే నెంబర్ ఒకటే అయిన దానివల్ల టోటల్ సర్వే నెంబర్ అంతా కూడా 48 ఎకరాలు కూడా బ్యాండ్లో ఉండింది. దీనిపైన గౌరవ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, గౌరవ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు తుడా చైర్మన్ గారికి, అదేవిధంగా తిరుపతి గ్రామీణ మండలము మరి తహసీల్దార్ గారికి, సర్వేయర్ గారులకు చెప్పిన తర్వాత ఈ సర్వే నెంబర్ను జయనగర్ సంబంధించి ఇళ్లను సబ్ డివిజన్ చేసిన తర్వాత మఠానికి పంపిస్తే వాళ్ళు ఎన్ఓసి ఇస్తామని చెప్పారు మఠం అధికారులు. దాని తర్వాత జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి పంపించి అనాక జిల్లా రిజిస్ట్రార్ ద్వారా తిరుపతి రిజిస్ట్రార్కు పంపుదాము అని చెప్పి తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సర్వే టీం కూడా ఇక్కడికి వచ్చారు. ఇందుకు సంబంధించి తిరుపతి గ్రామీణ మండలం మన తహసీల్దార్ గారికి, సర్వేయర్ గారికి, మరి ఎమ్మెల్యే గారికి, మోహిత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. నమస్కారాలండి. చాలా సంతోషం అందరికి కూడా.